Praise the Lord. ప్రియమైన వాళ్ళరా, ప్రభు అయిన యేసు నామంలో మీరందరూ బాగున్నారా? యేసు నామంలో మీకు శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని కృపను బట్టి క్రిస్మస్ యొక్క సందేశంలో ఒక చిన్న భాగము మీతో బోధించాలని ప్రభు పేరిట ఆశపడుచున్నాను ప్రియమైన వాళ్ళరా. అయితే యేసు ప్రభు మరి యొక్క జన్మదినం జరుపుతుండగా ఇప్పుడు ఈ చాలా ప్రాంతాల్లో మరి యొక్క ఒక స్టార్ గుర్తు పెడతా ఉంటారు. అంటే ఒక నక్షత్రాన్ని మనం పెడతా ఉంటారు. ఎందుకు ఈ నక్షత్ర అనేటువంటి గుర్తుని పెడతారు? దీని యొక్క అంతరంలో ఉన్నటువంటి భావం ఏంది? ఆంతర్యంలో ఉన్న భావం అంటే ఈ యొక్క నక్షత్రాల గురించి మరి బైబిల్ గ్రంథంలో ఏమని సెలవిస్తుంటే ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు పుట్టినప్పుడు ఒక నక్షత్రము కనిపించిందట. అయితే సాధారణమైనటువంటి ప్రజలు మనము ఆకాశంలో కనిపించేటువంటి నక్షత్రాల యొక్క తారతమ్యాలు మనం తెలుసుకోలేము. ఆకాశంలో ఉన్నటువంటి కొత్త నక్షత్రం ఏంటి, పాత నక్షత్రం ఏంది అనేది కేవలము శాస్త్రవేత్తలు మాత్రమే తెలుసుకోగలుగుతారు. ఆ శాస్త్రవేత్తలని జ్ఞానులు అని అంటారు. ప్రియమైన వాళ్ళరా, ఆ జ్ఞానులు మరి యొక్క ఆ జ్ఞానుల గురించి మనము ఈ యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఏమని రాసి ఉంది, వారు ఏం చేశారు, ఎక్కడి నుండి వచ్చారు, వారు దేవుని ఎలా ఆరాధించారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మీతో మరి యొక్క మాట్లాడాలని ప్రభు పేరిట ఆశపడుచున్నాను ప్రియమైన వాళ్ళరా. అయితే మత్తయి సువార్తలో 2వ అధ్యాయంలో రాజైన హేరోదు దినములందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చిరు. అంటే ఆ రోజుల్లో యేసు ప్రభు జన్మించినటువంటి కాలంలో యూదయ దేశము బెత్లెహేం ప్రాంతంలో హేరోదు అనేటువంటి రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆయన పరిపాలన కాలంలో ఈ జ్ఞానులు వచ్చి ఉన్నారట. వచ్చి ఆ యొక్క రాజుతో ఏం మాట్లాడానంటే, మరి యొక్క తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి. అంటే యూదుల రాజుకు పుట్టినవాడెక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. అంటే వారు ఏమన్నారంటే, ఒక రాజు పుట్టాడు, ఆయన ఎక్కడ పుట్టాడు? మేము తూర్పు దిక్కున ఒక నక్షత్రాన్ని మేము చూశాము. ఆ నక్షత్రము మరి మిగిలిన నక్షత్రం కంటే ఒక డిఫరెంట్గా ఉన్నది.
ఆ నక్షత్రము కనిపించడానికి కారణం ఏంటంటే ఒక రాజు, ఒక గొప్పవాడు పుడితేనే తప్ప అలాంటి నక్షత్రము ఎప్పుడు కనిపించలేదు. కాబట్టి మీ రాజు ఎక్కడ పుట్టాడు అని ఆ రాజుకు అడగడం జరిగింది. అప్పటికే ఆ రాజు కుటుంబంలో ఎవరు కూడా జన్మించలేదు, చిన్నపిల్లలు. ఆయనకు అర్థం కాలేదు. ఆయన గ్రహించింది ఏంటంటే ఎప్పటి నుండో మరి ఇక మెస్సయ్య పుడతాడని మరి చెప్తున్నారు కదా, ప్రవచనాల గ్రంథం చెప్తున్నాయి కదా, కాబట్టి ఆ మెస్సయ్యే ఒక రాజుకు పుట్టాడేమో, కాబట్టి ఆయన ఎక్కడ పుడతాడు అనేటువంటి విషయం తెలుసుకోవాలంటే ఎలా అని మరి ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి కొంతమంది ఒక ప్రధానులను, యాజకులను, మరి యొక్క శాస్త్రులను పిలిచి ఒక మెస్సయ్య పుడితే ఎక్కడ పుడతాడు, మరి వారు ఆయన పుట్టాడని జ్ఞానులు వచ్చి నాతో చెప్తున్నారు కనుక ఆయన ఎక్కడ పుడతాడు అనేటువంటి మరి రాజు చెప్పినప్పుడు అనేక శాస్త్రాలు చదివి, ప్రవచన గ్రంథాలు చదివి ఆ యొక్క శాస్త్రులు, ప్రధానులు ఆ రాజుతో ఏమని చెప్పారంటే, మరి ఆ యొక్క మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో, యూదయ బెత్లెహేములోనే ఎలా అనగా యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలు నా ప్రజలు పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని మరి యొక్క మీకా గ్రంథంలో 5వ అధ్యాయము 2వ వచనంలో మీకా గారు ఈ విషయాన్ని ప్రవచించడం జరిగింది. ఆ ప్రవచనాత్మకమైనటువంటి మాటని బట్టి ఆ పుట్టినటువంటి రాజు యూదయ బెత్లెహేంలోనే పుట్టి ఉంటాడని ఆ యొక్క శాస్త్రులు ఆ యొక్క రాజుతో చెప్పడం జరిగింది. ఆ తర్వాత రాజు ఏం చెప్పాడంటే, ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క జ్ఞానులని మీరు వెళ్ళండి, ఆ యొక్క శిశువు ఎక్కడ పుట్టాడో మీరు తెలుసుకోండి, మీరు పూజించండి, తిరిగి వచ్చి నాకు చెప్పినట్లయితే నేను కూడా వచ్చి పూజిస్తానని ఆ యొక్క జ్ఞానులని పంపించడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, అయితే రాజు ఇంట్లో నుండి బయటకు వచ్చి మరి ఆ యొక్క శిశువు కొన్ని వెతుకుతూ ఉంటే ఆ వారికి తూర్పు దేశంలో ఏ నక్షత్రం అయితే కనిపించిందో ఆ జ్ఞానులకి అదే నక్షత్రము మరలా వారికి కనిపించడం ద్వారా ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క వారు అత్యానంద భరితులైనారు ఆ యొక్క నక్షత్రాన్ని చూసి అని 10వ వచనంలో రాసి ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఆ నక్షత్రం ఎక్కడ నడిపించిందంటే ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క 11వ వచనంలో మరి యొక్క తల్లి అయిన మరియా శిశువును చూచి, ఆ యొక్క తల్లి అయిన మరియా ఆ శిశువు అంటే యేసు ప్రభు ఏ ఇంటి దగ్గర, ఏ ఇంట్లో అయితే ఉన్నాడో ఆ ఇంటి దగ్గరికి, ఆ ఇంటి మీదకి ఆ యొక్క నక్షత్రం వాలడం ద్వారా యేసు దగ్గరికి ఆ జ్ఞానులను నడిపించింది. ప్రియమైన వాళ్ళ, అంటే జ్ఞానులని యేసు ప్రభు దగ్గరికి ఎవరు నడిపించారు అంటే ఒక నక్షత్రం నడిపించింది. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు వాక్యం బోధిస్తుంది, నీవే ఒక నక్షత్రంగా అయి అనేకులను యేసు దగ్గర నడిపించవలసినటువంటి అవసరం ఉన్నది. దానియేలు గ్రంథంలో 12వ అధ్యాయంలో ఉన్నది. ప్రియమైన వాళ్ళారా, ఎంతమంది అయితే ప్రభు దగ్గరికి నడిపిస్తారో జనాల్ని, వారు ఒక నక్షత్రం వల్ల ప్రకాశిస్తారని వాక్యం ఉంది. ప్రియమైన వాళ్ళరా, నీవు ఒక నక్షత్రంగా ప్రకాశించాలంటే నీవు అనేకులను దేవుని యొద్దకు నడిపించవలసి ఉన్నది. అంటే దేవుని ప్రేమని ప్రకటించవలసి ఉన్నది, దేవుని రాజ్యాన్ని ప్రకటించవలసి ఉన్నది. దేవుని రాజ్యాన్ని నువ్వు ప్రకటించినట్లయితే, దేవుని యొద్దకు నువ్వు నడిపించినట్లయితే నీవే ఒక నక్షత్రంగా ప్రకాశిస్తావు దేవుని యొక్క మహిమలో. ఆ నక్షత్రము జ్ఞానులను నడిపించింది. నీవే ఒక నక్షత్రంగా మార్చబడినట్లయితే అనేక జ్ఞానులను, అనేక శాస్త్రవేత్తలను, అనేక నాయకులను, అనేక అధిపతులను నీవు దేవుని దగ్గర నడిపిస్తావు. నీవే ఒక నక్షత్రంగా మార్చబడాలని ప్రభు నిన్ను నన్ను ఈరోజు తెలియపరుస్తున్న. ప్రియమైన వాళ్ళరా, నీవు ఇంటి మీద నక్షత్రం పెట్టుకొని ఉండవచ్చు, నీ చర్చి మీద నక్షత్రం పెట్టుకొని ఉండవచ్చు, నీ యొక్క ఉండే గ్రామంలో పెద్ద నక్షత్రం బొమ్మ చేసుకుని పెట్టి ఉండొచ్చు. దాని ద్వారా దేవుడు ఎక్కువ సంతోషించడు. కానీ నీవే ఒక నక్షత్రంగా మారాలని దేవుడు నీ పట్ల నా పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళరా, అంత పెద్ద జ్ఞానులు మరి ఎన్నో మరి వందల కిలోమీటర్, వేల కిలోమీటర్ వారు ఆ యొక్క ఒంటెల మీద ప్రయాణం చేసి, చాలా కాలం ప్రయాణం చేసి మరి యేసు ప్రభుని తెలుసుకుని యేసు ప్రభు ఉన్న ఇంట్లో వాళ్ళు వెళ్ళి మరి ఒక పని చేయడం జరిగింది. అది వాళ్ళు ఏం చేశారంటే ప్రియమైన వాళ్ళరా, ఆ శిశువును చూసి సాగిలపడ్డారు. వాళ్ళు మరియను చూసి సాగిలపడలేదు, కానీ ఆ శిశువును చూసి, ఆ శిశువు ఎవరిని గ్రహించారు వారంటే యేసు ప్రభువుని గ్రహించారు. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆ యొక్క యేసు ప్రభు ఏ ఇంట్లో అయితే పుట్టాడో, ఏ ఇంట్లో అయితే ఉన్నాడో అక్కడ ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరొచ్చి సాగిలపడలేదు. కానీ ఆ యూదయ బెత్లెహేంకి సంబంధించిన వారు కూడా ఎవరొచ్చి సాగిలపడలే. కానీ ఎక్కడో పుట్టినటువంటి తూర్పు దేశంలో పుట్టినటువంటి జ్ఞానులు వచ్చి ఆ యొక్క సాగిలపడి నమస్కారం చేశారు. అంటే యేసు ప్రభుని ఎవరు తెలుసుకోగలుగుతారు ముందుగా అంటే జ్ఞానులు తెలుసుకోగలుగుతారు, వివేకులు తెలుసుకోగలుగుతారు. కాబట్టి సామాన్యులకి యేసు ప్రభు యొక్క శక్తి సామర్థ్యం అర్థం కావడం లేదు. యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడో అర్థం కావడం లేదు. ఒకవేళ నీకు అర్థమై ఉంటే నీవు కూడా ఒక జ్ఞానివే, నీవు కూడా ఒక శాస్త్రవేత్తవే. అర్థమైందా ప్రియమైన వాళ్ళరా? అయితే వారు సాగిలపడి ఏం చేశారంటే మరి ఆ యొక్క వాళ్ళు పూజించారు, సాగిలపడి పూజించారు. పూజించిన తర్వాత మరి యొక్క తమ దగ్గర ఉన్నటువంటి పెట్టె విప్పి దాంట్లో బంగారంని, సాంబ్రాణిని, బోళంను మరి ఆయనకు కానుకగా సమర్పించారు. ప్రియమైన వాళ్ళరా, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధన చేయడము. ఆ జ్ఞానులు ఎలా ఆరాధన చేశారు క్రీస్తునంటే, వారు సాగిలపడి ఆరాధన చేశారు, వారు పూజించి ఆరాధన చేశారు, వారు విలువైన కానుకలు ఇచ్చి ఆరాధన చేశారు, వారు బంగారమును కానుక ఇచ్చారు. బంగారానికి సాదృశ్యం ఏంటంటే ఆయన రాజులకు రాజు అని అర్థం. బంగారం వారు అంటే వారి దృష్టిలో బంగారం కానుక ఇచ్చారంటే దేవుడు ఒక రాజు అయి ఉన్నాడు. ఆయన రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు అయి ఉన్నాడని ఒక సాదృశ్యం మనకు తెలియపరుస్తుంది ప్రియమైన వాళ్ళరా. ఒక సాంబ్రాణి అంటే ఆయన ఆరాధనకు యోగ్యుడని, ఆయన పూజించదగిన వాడని, ఆయన ఘనపరచదగిన వాడని. ఈ లోకంలో ఒకనికి ఆరాధన చేయాలంటే ఎవరిని ఆరాధన చేయాలి, ఆరాధనకి ఎవరు సరిపోతాడంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ఆరాధనకి సాదృశ్యమైనది. బోళము అదొక ఔషధం ప్రియమైన వాళ్ళరా. ఆ యొక్క రోగంలో ఉన్న వారికి బోళం పూస్తే కొంత ఉపశమనం జరుగుతుందని మరి యొక్క ఆయుర్వేదిక డాక్టర్లు చెప్తా ఉంటారు. బోళము ఆయన ఎవరి, ఆయన యెహోవా రాఫా, ఆయన స్వస్థపరచు దేవుడు, ఆయన బాగు చేసే దేవుడు. యేసు నామములో బాగవుతారు, యేసు రక్తంలో బాగవుతారు. ఆయన బాగు చేసే దేవుడు, ఆయన స్వస్థతనిచ్చే దేవుడు. ఆయన రాజులకి రాజు, ఆయన ఆరాధనకి యోగ్యుడు. ఆయన ఎలాంటి వాడంటే ప్రియమైన వాళ్ళరా, ఆయన మరి వైద్యుడు కూడా, గొప్ప వైద్యుడు. ఇన్ని గుణలక్షణాలు ఆయనలో ఉన్నాయని ఆ యొక్క మనకు అర్థమవుతుంది ప్రియమైన వాళ్ళరా. ప్రియమైన వాళ్ళరా, నీవు కూడా ఒక జ్ఞాని వలె దేవుని సాగిలపడి దేవుని పూజించి నీ విలువైన కానుకలు దేవుని సమర్పించి నీవు ఒక గొప్ప క్రిస్మస్ చేసుకోవాలని ప్రభు పేరిట ఈరోజు మీతో మనవి చేస్తున్నాను. ప్రభు మన వినికిడిలో ఈ యొక్క మాటల్ని దీవించునుగాక. ఆమేన్.